Parkal సద్దుల బతుకమ్మ వేడుకల్లో పర్కాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. పర్కాల పట్టణ కేంద్రంలోని అంగడి మైదానం దామెర చెరువు వద్ద నిర్వహించిన సద్దుల బతుకమ్మ వేడుకల్లో ముఖ్య అతిథిగా రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆడపడుచులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. బతుకమ్మ పండుగ తెలంగాణ మహిళల ఆత్మగౌరవానికి ప్రతీక అని అన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు బతుకమ్మ పుట్టినిల్లని, రాష్ట్ర ప్రజల ఐక్యతకు, సాంప్రదాయ విలువల పరిరక్షణకు బతుకమ్మ ఉత్సవాలు గొప్ప వేదికగా నిలుస్తాయని ఎమ్మెల్యే తెలిపారు. సాంప్రదాయ వాతావరణంలో బతుకమ్మ పూలతో ముస్తాబై మహిళలు పాటలు పాడుతూ ఆడిపాడుతూ ఆచారాన్ని కొనసాగించారు. ప్రశాంత వాతావరణంలో పండుగ వేడుకలు జరుపుకోవాలని అనంతరం దామరి చెరువు వద్ద ఏర్పాటు చేసిన బతుకమ్మ నిమజ్జన ప్రదేశాన్ని అధికారులతో కలిసి సందర్శించారు. ఈ కార్యక్రమంలో Parkal municipal commissioner Sushma, ACP Satish Babu, CI Kranthi Kumar, SI Ramesh, Pavan, Vittal తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ కూడా ఒకటి విజ్ఞప్తి, కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. ఈ సందులోనే కొందరు ఎవరన్నా దొంగలు కూడా మన ఆభరణాలు కొట్టేసే ప్రయత్నం చేస్తారు కనుక ఎవరి వారు కొంచెం జాగ్రత్తగా ఉండి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బతుకమ్మలను వాగులు నిమగ్నం చేయడానికి కూడా సౌకర్యాలు ఏర్పాటు చేసినాము. అక్కడ మున్సిపల్ సిబ్బంది ఉన్నారు. దయచేసి మీరు ఎవరు మెట్లకి దిగకుండా పైనుండే ఇయ్యండి. ఆ మున్సిపల్ సిబ్బంది వాటిని నీటిలో నిమగ్నం చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి అన్ని పార్టీ వాళ్ళు ఉన్నాం ఇక్కడ. సరే, అందరు మాట్లాడుతుంటే మీకు ఇబ్బంది అవుతుందని చెప్పి మా అందరి తరఫు నుండి కూడా మన ఆడపడుచులందరికీ మరొకసారి సద్దులు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పాట ప్లే చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను.